అందరికీ నమస్కారం. ఇప్పుడే ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో గత కొద్ది రోజుల నుంచి కోకో, మామిడి, పొగాకు పంటల ఉత్పత్తుల గిట్టుబాటు ధర కొనుగోలు పైన సమీక్ష చేయడం జరిగింది. ఎప్పుడైనా సరే పంటలకి గిట్టుబాటు ధర విషయంలో ఇటువంటి పరిస్థితులు వచ్చేటప్పుడు ప్రభుత్వాలు ఇంటర్ఫీర్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు అధికారంలో ఉన్నా సరే ఈ విధంగా ఇంటర్ఫీర్ అయి రైతుకి నష్టం లేకుండా గిట్టుబాటు ధర ఇచ్చి పంటలు కొన్నటువంటి పరిస్థితులు మనం ఎప్పుడూ చేస్తున్నాం. దురదృష్టవశాత్తు గత ఐదు సంవత్సరాల్లో మాటలు చెప్పడం తప్ప మూడు వేల కోట్ల రూపాయలు ధరల స్థిరీకరణ నిధి పెట్టామని చెప్పి ఐదు సంవత్సరాల్లో ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టకుండా కాలయాపన చేసిన విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గత ఐదు సంవత్సరాల్లో ఇంటర్నేషనల్లో కారణాలు కావచ్చు, దేశంలో ఉత్పత్తుల కారణాలు కావచ్చు, ఒక రెండు మూడు వెరైటీసు గత పది సంవత్సరాల్లో ఒక సంవత్సరము రెండు సంవత్సరాలు అత్యధిక ధరలు వస్తే ఆ ధరలేదో మేమున్నప్పుడే వచ్చాయి, ఈరోజు తగ్గిపోయాయని చెప్పి యాతన చేయడం తప్ప ఐదు సంవత్సరాల్లో చేసింది ఏమీ లేదు. ఈ సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం క్లోజ్గా ప్రతి కమాటీ మీద దృష్టి పెట్టడం జరిగింది. మీరు చూశారు, టమాటాలు విపరీతంగా మార్కెట్లోకి వస్తే ధరలు పతనం అయితే పన్నెండు రూ రైతు బజార్లు అమ్మి టమాటా రైతులకు ఆదుకున్న సంగతి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో ఈ మూడు పంటల మీద ఒకటి నల్లబర్లి, రెండు మామిడి, మూడు కోకో, మీడియాలో కానీ, రైతుల నుంచి కానీ, ప్రజాప్రతినిధులు కానీ మా దృష్టికి నల్లబల్లి రేట్లు బాగా పడిపోయాయి. పడిపోవడమే కాదు, ఏ కంపెనీ వచ్చి కొనే పరిస్థితి లేదు. ఇమీడియట్గా ప్రభుత్వం జోక్యం చేసుకోండి అని రెండు మాసాల ముందే మా దృష్టికి వస్తే ఇమీడియట్గా మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు, నేను వ్యవసాయ యూనివర్సిటీలో ఒక సమావేశం పెట్టి కంపెనీలన్నింటికీ కూడా ఆదేశాలు ఇచ్చాం. ఎట్టి పరిస్థితుల్లో నల్ల బెల్లీని మీరు కొనాలి, మీరే ప్రోత్సహించారు, ఈరోజు కొనమని చెప్తే ఇది మంచి విధానం కాదని రెండు మాసాల ముందే మీటింగ్ పెట్టి చెప్పడం, తరువాత ముఖ్యమంత్రి గారు రెండు మూడు రివ్యూలు చేసి కంపెనీలకు అందరికీ కూడా ఆదేశాలు ఇచ్చారు. అసలు నల్లబల్లి ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చిందంటే, గత సంవత్సరం దాదాపుగా నలభై ఐదు యాభై వేలు మిలియన్ కేజీలు పంట వచ్చింది. గత సంవత్సరం ధర కూడా విపరీతంగా రావటం వల్ల రైతులందరూ కూడా మొగ్గు చూపి అందరూ ఈ నల్లబల్లి వేయటం వల్ల ఈ సంవత్సరం దాదాపుగా ఎనభై ఐదు మిలియన్ కేజీలు నల్లబెల్లి ఉత్పత్తి అయింది. ఒకేసారి రెండు మూడు వంతులు దా ఏదైతే ప్రొడక్షన్ పెరగడం వల్ల కంపెనీలన్నీ కూడా కొనడానికి చొరవ చూపలేదు. మేము మళ్ళీ గత నెలలో రైతుల దగ్గరికే వెళ్ళి పొలాల్లో స్టాక్ అంతా చూసి కంపెనీలో ఏ విధంగా ఇది సేల్స్ చేస్తున్నారో చూసి ఒక సమావేశం పెట్టి స్పష్టంగా మేము మళ్ళీ కంపెనీలకు అన్నింటికి కూడా ఆదేశాలు ఇచ్చాం. ఇచ్చినా సరే కొనుగోళ్లు చాలా మందకొడిగా సాగుతున్నాయి. మేము ఏదైతే గుంటూరు వ్యవసాయ యూనివర్సిటీలో సమావేశం పెట్టినప్పటి నుంచి ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసిన తర్వాత ఈ రోజు వరకు దాదాపుగా జీపీఐ కానీ, ఐటీసీ కానీ మిగిలినటువంటి కంపెనీలన్నీ కూడా ఇరవై ఐదు మిలియన్ కేజీలు ఇంతవరకు కొనబడింది. అంటే ఎనభై ఐదు మిలియన్ కేజీలు పొగాకులో ఇరవై ఐదు మిలియన్ కేజీలు పొగాకే కొనబడింది. మిగిలిన పొగాకంతా కూడా పొలాల్లో ఉండడం వల్ల, వర్షాలు పడడం వల్ల, దీనన్నింటికీ మించి అసలు కంపెనీలు కొంటాయా లేదా, మేము చాలా పెట్టుబడులు పెట్టాము అని చెప్పి రైతులందరూ ఆందోళన చెందుతున్నారు. ఇటువంటి సందర్భంలో మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఈవేళ సమావేశం పెట్టి స్పష్టంగా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏదైతే రిమైనింగ్ ఉన్నటువంటి నల్లబెల్లిని రెండు కంపెనీలు జీపీఐ, ఐటీసీ తప్పనిసరిగా ఇరవై నుంచి ఇరవై ఐదు మిలియన్ కేజీలు నల్లబల్లి కొనాలని చెప్పి వాళ్ళకి స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. వాళ్ళ నుంచి కూడా సానుకూలంగా మేము ఈసారి కొంటామని చెప్పి సమాచారం ఇచ్చారు. దీంతో పాటుగా అనేక చిన్న కంపెనీలు ఉన్నాయి. ఈ కంపెనీలన్నింటికీ ఇరవై మిలియన్ కేజీలు పొగాకు కొంటామని వాళ్ళు కూడా చెప్పారు. ఇవన్నీ కొన్న తరువాత కూడా ఇంకా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మిలియన్ కేజీలు పొగాకు ఇంకా ఉండిపోతుంది. దీన్ని ఏం చేయాలని ఆలోచన చేస్తే మనకి రైతులు ముఖ్యం, ఎట్టి పరిస్థితుల్లో రైతులు ఇబ్బంది పడకూడదని ఈరోజు సమావేశంలో ముఖ్యమంత్రి గారు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. మిగిలిపోయినటువంటి ఈ ఇరవై ఇరవై ఐదు మిలియన్ కేజీలు నల్లబల్లి పొగాకుని మార్క్ఫెడ్ ద్వారా ఇమీడియట్గా కొనుగోలు చేయమని చెప్పి స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. ఈ ఆదేశాలని రేపటి నుంచి అమలు చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఏడు మార్కెట్ యార్డులను గుర్తించాం. పర్చూరు, ఇంకొల్లు, ముద్దూరు, పెద్దనందిపాడు, పత్తిపాడు, చిలకలూరిపేట, మద్దిపాడు. ఈ ఏడు మార్కెట్ యార్డుల్లో ఏదైతే మా మార్క్ఫెడ్ నుంచి ఎవరైతే రిటైర్ అయినటువంటి అనుభవజ్ఞులైనటువంటి ఎంప్లాయీస్ని కూడా తీసుకొని, ఎందుకంటే మార్క్ఫెడ్ కొనడానికి డిసైడ్ చేసింది కానీ క్వాలిటీని డిసైడ్ చేసే అవకాశం మాకు లేదు కాబట్టి క్వాలిటీని చూసి వాళ్ళు డిసైడ్ చేసే విధంగా ఈ ఏడు మార్కెట్ యార్డుల్లో మెయిన్ క్వాలిటీ పన్నెండు వేలకు తక్కువ లేకుండా కొంటాం. మిగిలినటువంటి రెండు క్వాలిటీస్ ఉంటాయి. ఈ రెండు క్వాలిటీస్ కూడా అక్కడ పరిస్థితులను బట్టి ధరలు నిర్ణయించి ఏదైతే కంపెనీలు కొనగా మిగిలినటువంటి ప్రతి పొగాకు రేకు కూడా మార్కెట్ ద్వారా కొనాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే రైతులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను ప్రభుత్వం తరపున, ఈ సంవత్సరం నల్లబల్లి విపరీతంగా పండించి అనేకమైనటువంటి ఇబ్బందులు పడ్డాం. అందుకే రైతులకు నేను కోరుతున్నాను, నల్ల బర్లి బదులుగా ఈ సంవత్సరం ప్రత్యామ్నాయ పంటలకు మీరు తప్పనిసరిగా వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. మళ్ళీ నల్లబర్లే పండించి ఇబ్బందులు పడకుండా ముందుగుండే వ్యవసాయ శాఖ అప్రమత్తం చేసి రైతులకి చైతన్యపరిచి ప్రత్యేక పంటల్ని వేసుకోమని చెప్పి చెప్తున్నాం. రైతులు దీన్ని తప్పనిసరిగా ఆచరించాలి. ఏదైతే మనకి పర్చూరు ఏరియా కానీ నల్లబర్లి పండిస్తున్నటువంటి ఏదైతే ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో ప్రత్యామ్నాయ పంటలు కూడా మేము ఏ అనుకూలంగా ఉంటాయో వ్యవసాయ శాఖ డిసైడ్ చేసింది. పాంప్లెట్స్ కూడా వేసి మా అధికారులను గ్రామ గ్రామాన్ని పంపించి వారికి చైతన్యపరిచి ప్రత్యామ్నాయ పంటలు కూడా ప్రోత్సహిస్తున్నాం. అవి శనగలు కానీ, పత్తి కానీ, మొక్కజొన్న జొన్న కానీ, కంది కానీ, సిరుధాన్యాలు లేకపోతే కాటన్, ఈ ప్రత్యామ్నాయ పంటలు వేసుకోవాలి తప్ప ఈ సంవత్సరం నల్ల బర్లి మాత్రం పండించొద్దని చెప్పి ప్రభుత్వం తరపున రైతులకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విధంగా ఏదైతే నల్లబర్లి పొగాకు రైతులు ఇబ్బంది పడుతున్నారో వీరికి ఇబ్బంది లేకుండా ఈ నిర్ణయాలు తీసుకున్నాం. ఎవరు కూడా ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. మేము చెప్పే విధంగా ఏదైతే కంపెనీలు కొంటాయి, కంపెనీలు కొన్నటువంటి దాన్ని రాష్ట్ర ప్రభుత్వమే మార్క్ ఫెడ్ ద్వారా మూడు వందలు మూడు వందల యాభై కోట్లు ఖర్చు అవుతుంది. అయినా సరే ఇది కొనడానికి నిర్ణయించాం. ఎవరు ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదని ఈ సందర్భంగా రైతాంగ సోదరులకు కోరుతున్నాను. రెండవది మామిడి. ఇది మనకి చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో దాదాపుగా ఐదు పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ఉత్పత్తి జరిగింది. ఇదంతా ప్రాసెసింగ్ రకమే. గత సంవత్సరం ఎవరైతే ఈ ప్రాసెసింగ్ చేసినటువంటి ట్రేడింగ్ కంపెనీలు కానీ, అదేవిధంగా బయ్యర్స్ కానీ విపరీతంగా కొన్ని స్టాక్ ఉండిపోయాయి. దీనివల్ల ఈ సంవత్సరం కొనడానికి ఇబ్బంది పడుతున్నారు. దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ ట్యాక్సెస్ విపరీతంగా పెంచడం వల్ల అనేక ఇబ్బందులు వచ్చాయి. దాని మీద కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతున్నారు. అయితే ఈ సంవత్సరం మామిడి రైతులు ఆందోళన చెందుతున్నారు. ప్రతిరోజు మీడియాలో వస్తుంది, సోషల్ మీడియాలో వస్తుంది, ఈ సంవత్సరం మామిడి కొనే పరిస్థితి లేదు, ఆరు రూపాయలకి ఏడు రూపాయలకి అడుగుతున్నారు, చాలా ఇబ్బందిగా ఉందని చాలామంది రైతులు ముఖ్యమంత్రి గారి దృష్టికి మా దృష్టికి తీసుకొస్తే, ఏదైతే ఈ ఐదు పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ఉత్పత్తి ఉందో దాన్ని ఈవేళ ముఖ్యమంత్రి గారి సమీక్షలో స్పష్టంగా మేము నిర్ణయం తీసుకున్నాం. తప్పనిసరిగా పన్నెండు రూపాయల కంటే ఒక పైసా తక్కువ రాకూడదు. ఇప్పటికే ఏవైతే ట్రేడింగ్ కంపెనీలతో ప్రాసెసర్తో మాట్లాడాం, మేము ఆ రేటుకి కొనలేమండి, ఎట్టి పరిస్థితుల్లో మేము ఏడు ఏడున్నర కంటే ఎక్కువ మేము కొనలేమని స్పష్టంగా చెప్పారు. అయినా సరే మేము ఒక డెసిషన్ తీసుకున్నాం. కంపల్సరీగా ట్రేడింగ్ కంపెనీలు ప్రాసెసర్స్ ఎనిమిది రూపాయలకి కొనాలి, పూర్తిగా వారు బాధ్యత తీసుకోవాలి. మిగిలినటువంటి నాలుగు రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భరించడానికి ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాం. అంటే ఒక కేజీ పన్నెండు రూపాయలకి తక్కువ లేకుండా మన దగ్గర ఉన్నటువంటి ఐదు పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నులు మామిడిని కొనాలని చెప్పి నిర్ణయం చేశాం. కేజీకి ఎనిమిది రూపాయలు ప్రాసెసింగ్ కంపెనీ వాళ్ళు, ట్రేడింగ్ వాళ్ళు ఇస్తారు. మిగిలినటువంటి నాలుగు రూపాయలు రాష్ట్ర ప్రభుత్వమే నేరుగా రైతుల అకౌంట్కి ఇవ్వడానికి నిర్ణయించాం. అయితే ముఖ్యమంత్రి గారు స్పష్టంగా రైతులు, ట్రేడింగ్ కంపెనీలు, ప్రాసెసర్స్ తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకోకుండా కలగూర గంపలాగా అంతా మేమే తెచ్చాం, ఇక్కడి నుంచి వచ్చిందంటే దీనికి మంచి విధానం కాదు. మేము కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చాం. స్పష్టంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే కంపెనీ వాళ్ళు ఎనిమిది రూపాయలు ఇస్తారు, మేము నాలుగు రూపాయలు ఇచ్చి తప్పనిసరిగా మామిడినంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం కొనడానికి సిద్ధపడింది. దీనికి వంద నుంచి నూట యాభై కోట్లు రాష్ట్ర ప్రభుత్వానికి ఖర్చు అవుతుంది. అంటే ఎప్పుడూ లేదు ఒక పంట ధర తగ్గేటప్పుడు ప్రభుత్వమే డబ్బులు ఇచ్చి రైతుకు నష్టం లేకుండా కొన్నటువంటి పరిస్థితి ఇంతవరకు ఎప్పుడూ లేదు. ఈరోజు నల్ల బెర్లీకి కానీ ఈరోజు మామిడికి కానీ ఒక నిర్ణయం తీసుకున్నాం. మూడవది కోకో. మీ అందరికీ తెలుసు, కోకో ధరలు బాగా పతనమయ్యాయి. ఐదు ఆరు సార్లు మీటింగ్ పెట్టాం, సెక్రటరియట్లో పెట్టాం, మా ఆఫీసెస్ పెట్టారు, నేనే సోయానా ఏలూరు వెళ్ళి కూడా మీటింగ్ పెట్టాం. రైతులందరితో మాట్లాడాం. నాలుగు వందల యాభై రూపాయల కంటే ఒక పైసా కూడా మేము ఎక్కువ ఇవ్వలేం, ఎక్కువ ఇచ్చి కొనలేమని వారు స్పష్టంగా చెప్తే మేము కంపెనీ వాళ్ళకి చెప్పాం, మీరు ఐదు వందలు కొనండి, మీరు ఒకవేళ ఇవ్వలేకపోతే ఆ యాభై రూపాయలు మేమే ఇస్తామని చెప్పి ఏదైతే ఆ యాభై రూపాయలు కూడా ఇంతవరకు కోకో నాలుగు వందల అరవై ఐదు మెట్రిక్ టన్నులు ఇంతవరకు కొనుగోలు చేశారు కంపెనీలు. మిగిలినటువంటి ఏడు వందల నలభై ఐదు మెట్రిక్ టన్నులు ఉంది. ఈ ఏడు వందల నలభై ఐదు మెట్రిక్ టన్నులు కూడా ఐదు వందల రూపాయలకు ఒక పైసా తక్కువ లేకుండా అన్నీ కొనమని చెప్పి ఆదేశాలు ఇచ్చాం, కొంటున్నారు. కంపెనీ వాళ్ళు నాలుగు వందల యాభై ఇస్తే మేము ఒక యాభై రూపాయలు రైతులకి ఇచ్చి దానికి ఒక పదిన్నర కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇంటర్ఫీర్ అయ్యి కోకోను కూడా ఈరోజు రైతులకి నష్టం లేకుండా చేస్తున్నాం. అయితే ఈ సంవత్సరం నుంచి కోకో రైతులకు కూడా కోరుతున్నాం, మీరు విత్తనాల నుంచి మొత్తం అన్నీ కూడా చక్కగా చూసుకోవాలి, మంచి విత్తనాలు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. క్వాలిటీ తప్పనిసరిగా, తప్పు రైతులది కాదు, ఇంతవరకు కంపెనీలు కూడా క్వాలిటీ అడగలేదు, ఏదుంటే అది రాత్రి పగలు వచ్చి మొత్తం ఎత్తుకెళ్ళిపోయారు. ఈ సంవత్సరం ప్రాబ్లం వచ్చేసరికి క్వాలిటీ చూస్తున్నారు కాబట్టి దీనివల్ల ఒక సమస్య వచ్చింది. ఇక నుంచి మేమే రైతులకి ట్రైనింగ్ క్యాంప్స్ పెట్టి ఎటువంటి విత్తనాలు బయట ఉన్నాయి తీసుకొచ్చి క్వాలిటీ కూడా మెయింటైన్ చేసి తప్పనిసరిగా రైతుకి ఈసారి నుంచి ముఖ్యమంత్రి గారు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. ఈ మూడు పంటలే కాదు, ఏ పంట అయినా సరే ఇటువంటి సమస్య వస్తే ఇమీడియట్గా మనమే ముందుండి రైతుకి నష్టం లేకుండా చేయవలసినటువంటి బాధ్యత ఉందని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. ఏ పంటకైనా సరే మనకి తప్పనిసరిగా క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. క్వాలిటీ ఉంటే ఈరోజు ఇంటర్నేషనల్ మార్కెట్లో ధరలు వస్తున్నాయి. క్వాలిటీ లేకుండా మనం ధరలు అడిగినా వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి తప్పనిసరిగా రైతులకి చైతన్యపరిచి ట్రైనింగ్ ఇచ్చి ఈ విషయాలన్నింటి మీద నిష్ణాతులైనటువంటి కొంతమంది వ్యక్తులకి, కోకోలో నిష్ణాతులైనటువంటి వారు ఉన్నారు, క్వాలిటీ మెయింటైన్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఏ విధంగా ఎక్కువ క్వాలిటీ వస్తుందో అవగాహన ఉన్న వాళ్ళు ఉన్నారు. అటువంటి ప్లేయర్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చి వాళ్ళ ద్వారా రైతులకి చైతన్యపరిచి తప్పనిసరిగా క్వాలిటీ పెంచే విధంగా కూడా ఈ సంవత్సరం నుంచి చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు ఏదైతే ఈ మూడు పంటలకి రైతులు ఆందోళన చెందుతున్నారు, ఈ ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. తప్పనిసరిగా ఈ మూడు పంటలకి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా బేర్ చేసి కొంటామని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఈ మధ్యకాలంలో ఏదైతే మనకి పామ్ ఆయిల్ ఉంది, మొన్నటి వరకు పది శాతం ఉన్నటువంటి డ్యూటీని ఇరవై శాతం చేశారు. దీనివల్ల చాలా ఇరవై శాతం ఉండేది ఇంపోర్ట్ డ్యూటీ, దాన్ని పది శాతంకి తగ్గించారు.
ఇరవై శాతం
దానివల్ల మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ పామ్ ఆయిల్కి ధరలు బాగా పతనమయ్యే పరిస్థితి ఉంది. వెంటనే మా దృష్టికి వచ్చేటప్పుడు వెంటనే ముఖ్యమంత్రి గారు దీని మీద ఇంటర్ఫీర్ అయ్యి ఇప్పటికే నలుగురు మంత్రులకి లేఖలు రాశాం. హోమ్ మినిస్టర్ గారికి రాశాం, కామర్స్ మినిస్టర్ గారికి రాశాం, ఫుడ్ ప్రాసెసింగ్ మినిస్టర్ గారికి రాశాం, అగ్రికల్చర్ మినిస్టర్ గారికి కూడా ముఖ్యమంత్రి గారు లేఖలు రాసి ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడే ఇండియాలో ఫుడ్ ప్రాసెసింగ్ బాగా పుంజుకుంటున్నటువంటి పరిస్థితి, ఇప్పుడే ప్రతి ఒక్కరూ ఎంఎస్ఎంఈలో ఫుడ్ ప్రాసెసింగ్కి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నటువంటి పరిస్థితిలో ఇటువంటి నిర్ణయాల వల్ల దేశంలో బాగా పంటలకి ధరలు తగ్గే పరిస్థితి ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఏదైతే మీరు ఇరవై శాతం నుంచి పది శాతానికి పామాయిల్కి తగ్గించారో దీన్ని మళ్ళీ ఇరవై శాతం చేస్తే మన రాష్ట్రంలో మన దేశంలో పండినటువంటి పామాయిల్కి ధరలు బాగా రావడానికి అవకాశం ఉంటుందని దాని మీద కూడా దృష్టి పెట్టాం. తప్పనిసరిగా ఢిల్లీ కూడా వెళ్ళి ఈ మంత్రులందరినీ కలిసి తప్పనిసరిగా ఈ విషయం కూడా మేము రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్రానికి తెలియజేస్తామని కూడా తెలియజేస్తున్నాను.
సార్ ఒకసారి కోకో ఒకసారి కొంచెం చెప్తా. కోకో రైతులను ఎలా ఆదుకుంటున్నారు?
కోకో ఇప్పటికే మనం నాలుగు వందల అరవై ఐదు మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశాం. ధరలు ఎక్కువగా కొంతమంది ఆరు రూపాయలు కొన్నారు, ఏడు రూపాయలు కొన్నారు, కొంతమంది ఐదు రూపాయలకు కొన్నారు. ఎప్పుడైతే క్వాలిటీ తగ్గిపోయిందో ధరలు పతనం అయిపోయాయి, నాలుగు వందల యాభై రూపాయలు పడిపోయింది. మేము చాలాసార్లు కంపెనీ వాళ్ళకి చెప్పి చాలా ప్రెజర్ చేశాం, మీరు ఎట్టి పరిస్థితులు ఆరు వందలకు కొనండి, పూర్తిగా చలనమే లేదు, కనీసం ఐదు వందలకు కొనండి అయినా సరే చాలా ఒత్తిడి చేశాం. మేము నాలుగు కేజీ
కేజీ కేజీలా సార్? కేజీ
కేజీ కేజీ
కేజీ ఐదు వందలకు కొనమని చెప్పి ఒత్తిడి చేశాం. కానీ మేము ఎట్టి పరిస్థితుల్లో నాలుగు వందల యాభై రూపాయల కంటే ఎక్కువ కొనమంటే మీరు ఐదు వందల రూపాయలకు కొనండి, మీరు నాలుగు వందల యాభై ఇవ్వండి, రిమైనింగ్ యాభై రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇస్తామని చెప్పాం. ఆ మిగిలిపోయినటువంటి ఏడు వందల నలభై ఐదు వెయ్యి మెట్రిక్ టన్నులు ఉంటాయి. ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వమే దాదాపుగా పదకొండు పన్నెండు కోట్లు ఖర్చు పెట్టి పూర్తిగా కొంటాం. ఈ సంవత్సరం నుంచి క్వాలిటీ ఇంప్రూవ్ చేస్తాం. దానికి అవసరమైనటువంటి చర్యలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది.
అంటే మీరు చెప్పినట్టు రమారమి
దాదాపు ఐదు వందల కోట్లు
ఐదు వందల యాభై కోట్లు ఈ మూడు పంటలకే ఇప్పుడు మేము మార్కెట్ ధరల స్థిరీకరణ నిధి నుంచి మేము ఇచ్చి ఇంటర్ఫియర్ అవుతుంది. ఇంతవరకు ఎప్పుడూ లేదు, ఫస్ట్ టైం ఇది. ఎందుకంటే రైతే రాజు, రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. అనేక ఛాలెంజెస్ ఉన్నాయి. ఈరోజు ఏవో డబ్బులుండి మేము చేయడం లేదు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంది, చాలా దయనీయంగా కూడా ఉంది. అయినా సరే రైతులు కష్టాల్లో ఉండకూడదు, రైతులు ఇబ్బందులు పడకూడదని ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయం తీసుకొని ఈ మూడు పంటల మీద తప్పనిసరిగా ప్రభుత్వం ఇంటర్ఫీర్ అయి రైతుకు నష్టం లేకుండా మేము చర్యలు తీసుకుంటాం.
సార్, చిన్నది, పొగాకు విషయంలో మీరు చెప్తున్నారు కంపెనీలని, కంపెనీలు టార్గెట్ పూర్తయ్యాక మార్కెట్ పడతా లేకపోతే ప్యారలల్గా?
మేము రేపటి నుంచే కంపెనీలకు ఒక టార్గెట్ కాదు, కంపెనీలకు అడిగాం, ఇన్ని మెట్రిక్ టన్నులు ఇంకా మెట్రిక్ కేజీలు ఇంక ఉంది, మీరు కొనండి అంటే మాకు ఇప్పటికే స్టాక్స్ ఉన్నాయి, మేము మీరు ఒత్తిడి చేస్తున్నారు కాబట్టి ఈ స్థాయికే మేము కొనగలమని చెప్పి ఒక ఇండికేషన్ ఇచ్చారు. వీళ్ళు ఇంత కొన్నప్పటికి కూడా ఇంకా మనకు ఒక ఇరవై వేలు మిలియన్ కేజీస్ మనకి ఇంకా మార్కెట్లో ఉండిపోతుంది,
ఇరవై మిలియన్ కేజీ
సార్, సేమ్ కంపెనీలు ఎఫ్సివిని వైట్ బర్లీ కూడా కొనాలి, అది కొంటున్నారు.
కొనాలి అంటే అవి కొంటున్నారు. అవి దానికి ప్రాబ్లం లేదు, ఎందుకంటే అది మనకి పొగాకు బోర్డు నుంచి కాబట్టి దానికి ప్రాబ్లం లేదు. ఇది పొగాకు బోర్డులో లేనిది బ్లాక్ బెర్రీ మొన్నటి వరకు కొన్నారు. ఇప్పుడు ఏదైతే ధరలు తగ్గిపోయాయో వాళ్ళు కొనే పరిస్థితి లేదు. ఎందుకంటే గత సంవత్సరం స్టాక్స్ ఉన్నాయి, ఈ సంవత్సరం విపరీతంగా ఉత్పత్తి వచ్చింది కాబట్టి కొనలేకపోని చెప్పారు.
అంటే వాటికి కమిట్మెంట్ కూడా ఉంది, అందుకని ఆ కమిట్మెంట్ ఫుల్ఫిల్ చేసి బ్లాక్ బర్లీకి వస్తారు.
అది ఇచ్చేయాలి, కొనాలి.
బట్ మేము మార్కెట్ ద్వారా కూడా ఇన్ని కొనడం మొదలు.
మార్కెట్ ద్వారా కూడా ఏడు మార్కెట్ యార్డులు సెలెక్ట్ చేసాం. రేపటి నుంచి అంటే దీనికి అన్ని ఎక్విప్మెంట్ సమకూర్చినప్పుడు ఒక నాలుగైదు రోజులు పడుతుంది. రైతులు ఎవ్వరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఈ ఏడు సెంటర్లో మీరు ఎవరైనా సరే తీసుకెళ్తే కొనే బాధ్యత మేము తీసుకుంటాం,
ఒకవేళ ఎక్కువ వచ్చినా కూడా కొంటారు కదా సార్?
ఎక్కువ కొంటాం.
కంపెనీస్ కొంటాయి, మేము
కంపెనీస్ కంపల్సరీ కొంటాయి. కంపెనీస్ కొనకపోతే వాళ్ళకి ఇబ్బంది కదా, వాళ్ళు ఇంకా వ్యాపారం ఆపేయలేరు కదా.
కొనాల్సిందే.
మాకు ఒక అవగాహన, ఇంకంతకంటే ఎక్కువ ఉంటే కొంటాం, నో ప్రాబ్లం.
వచ్చే వచ్చే సంవత్సరం ఈ పంట ఉండదు కూడా కదా.
ఓకే.